అసెంబ్లీలో బాలకృష్ణ తాగి అసందర్భంగా మాట్లాడారన్న మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలను ఏపీ మంత్రులు ఖండించారు.
పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు.
ఆయన చూశారా? ఆయన ఉన్నారా? పక్కన ఉన్నారా? అంటే ఏం మాట్లాడుతున్నాము? ఒక బాధ్యత మీరు మళ్ళీ ప్రతిపక్ష నేత హోదా ఇమ్మని అడుగుతున్నారు. ఆయన దీంట్లో వచ్చారు, ఆయన స్కూటర్లో వచ్చారు, ఆయన తాగి వచ్చారు, ఆయన ఫుల్ స్లీవ్స్ వేసుకొచ్చారు, ఆయన హాఫ్ స్లీవ్స్ వేసుకొచ్చారు, ఆయన కూర్చున్నప్పుడు కాలు ఒక కాలు మీద కాలు వేసుకున్నారు. ఇటువంటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులు ఈ రకంగా మాట్లాడడం, పోనీ చూసారా? పోనీ పక్కన వచ్చి చూసారా? కూర్చోన్నారు బాలకృష్ణ గారితో, వచ్చి ఒకసారి మాట్లాడమనండి బాలకృష్ణ గారితో. ఆ మాట బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి చెప్పమనండి.
బాలయ్య గారి విషయాన్ని కూడా సరే సబ్జెక్ట్ పక్కన పెడితే తాగుబోతూ తాగొచ్చి అసెంబ్లీలోకి వచ్చారని అబద్ధాన్ని ప్రచారం చేస్తానికి ప్రయత్నం చేస్తారు. బాలయ్య గారి బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, ఆయన ఉపన్యాస సరళి కానివ్వండి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాను. కేవలం ఇంత దిగజారి మరి మన అధికార పక్షాన్ని కానీ అధికార పక్ష నాయకులు కానీ విమర్శించాల్సిన అవసరం లేదు. నువ్వు పోరాటం చేసి నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా. అసెంబ్లీ ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ పార్లమెంట్ కరెక్ట్ వేదిక ప్రజా సమస్యల గురించి చర్చించడానికి లేదా ప్రభుత్వాన్ని పట్టుకుని నిలదీయటానికి. దాన్ని వదిలేసేసి మన ఇల్లు, మన పత్రిక, మన ఛానల్ అని చెప్పేసి మీరు చేస్తే అది ప్రజాస్వామ్యం కాదని చెప్పేసి మనం చేస్తాం.